నేడు చల్లూరు మల్లేష్ని అతి దారుణంగా పొడిచి పొడిచి హత్య చేసిన సందర్భంగా అది కుల అహంకార హత్య కాబట్టి, mallesh ఒక దళితుడు కాబట్టి, దళితుడు ఒక అగ్రవర్ణాల అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తే ఇలా మరణ దండన వేసిన సందర్భంగా మరి ఒకవైపు రాజరెడ్డి కానివ్వండి, మల్లారెడ్డి కానివ్వండి, మా అమ్మాయిని హరాస్మెంట్ చేశారని చెప్పి వివిధ కేసులు అక్కడ పోలీస్ స్టేషన్లో చేయడం జరిగింది. దాని మీద రౌడీ షీటర్ కూడా బుక్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కూడా మరి ఆ రెడ్డి రావులకే మరి కొమ్ము కాస్తూ వాళ్ళు వాళ్ళు చెప్పిన దాన్నే పరిగణలోకి తీసుకొని ఆయన మీద కేసులు పెట్టడమే కాకుండా రౌడీ షీటర్ కూడా బుక్ చేయడం అనేది ఇది చట్ట చట్ట వ్యతిరేకమైనటువంటి మరి చర్యగా మేము అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే పక్క పంటి ఏ అమ్మాయిని కూడా ఆ మా mallesh అనే వ్యక్తి ఏ అమ్మాయిని కూడా ఎవరి జోలికి పోయినటువంటి వ్యక్తి కాదు, ఎవరితో గొడవ పడ్డటువంటి వ్యక్తి కాదు, ఎవరిని కొట్టినటువంటి వ్యక్తి కాదు. కానీ ఇలా రాజిరెడ్డి వల్ల వాళ్ళ బిడ్డ మా mallesh అనే అబ్బాయిని ప్రేమించడము నేరంగా పరిగణించబడ్డది. ఇలా వాళ్ళ తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో ఆ అమ్మాయి పిలుచుకొని ముద్దులు ఇవ్వడము, కిస్సులు ఇవ్వడము, కలిసి ఉండడము, ఆ ఫోటోలు ఊరంతా చూడడము, దేశమంతా ప్రచారంలో ఉంటే ఆ ఆ అమ్మాయిని ముద్దులిస్తే అది నేరమా? అది హరాస్మెంటా? దాని మీద రౌడీ షీటర్ బుక్ చేస్తారా? ఏంది ఇవాళ సభ్య సమాజం అంతా కూడా ఇవాళ పోలీసు వ్యవస్థ చేసినటువంటి విచారణ కానీ కేసులు కానీ అవన్నీ చూసి కూడా విస్తరపోతా ఉన్నారు. దయచేసి ఇవాళ పోలీసు వ్యవస్థని మేము కోరుతా ఉన్నాం, నిజాయితీ బల నిజాయితీ గల అధికారులు ఉండవచ్చు, కానీ ఇక్కడ మాత్రం అన్యాయం చేసిండ్రు. ఎందుకంటే మా mallesh గారు ఆయనే నిజాయితీగా ఎవరి జోలికి పోకుండా ఇంట్లో పని చేసుకుని ఉన్నటువంటి వ్యక్తిపై ఇలా అక్రమంగా కేసులు బనాయించి ఇలా చంపేంత వరకు కూడా ఇలా వెళ్ళిందంటే ఇలా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, ఇలా కుల నిర్మూలన సంఘం మా బూరా మా అభినవ్ గారు మరి ఆయన ఆధ్వర్యంలో ఇలా అన్ని ప్రజా సంఘాలు కూడా రావడం జరిగింది. దీని మీద ఇలా మా mallesh నిజాయితీని గుర్తించాలి. ఇలా పోలీసు వ్యవస్థ చెడ్డ పేరు చేస్తా ఉంది. ఏమని చెడ్డ పేరు చేస్తా ఉంది? ఆ mallesh అనే వ్యక్తి వాళ్ళ అమ్మాయిని చిడాయించిండు, బాగా ఘోరంగా హింసించిండు కాబట్టి మేము ఇలా కేసులు పెట్టామని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ ఇలా mallesh యొక్క నిజాయితీని మేము నిరూపించడానికి మేము ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాం. కానీ mallesh ప్రాణాన్ని మేము తీసుకురాలేము. కానీ mallesh చావు కారణము పోలీసు వ్యవస్థ కూడా భాగంగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఇలా కుల సంఘాలు కానీ, దళిత సంఘాలు కానీ, బహుజన సంఘాలు కానీ ఆర్థికంగా అణిచివేయబడ్డ ఏ ఒక్కరికైనా ఇట్లాంటి అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి ఈ దేశంలో. డబ్బున్న వారి కొమ్ము కాస్తా ఉన్నారు. అందుకే మేము కోరుకుంటా ఉన్నాం, వేడుకుంటా ఉన్నాం, ఇలా mallesh యొక్క నిజాయితీ ఏదైతే ఉందో ఆ నిజాయితీ నిరూపించే వరకు మా ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్ని కూడా విస్తృతంగా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము మా నేతకాని మా సంక్షేమ సంఘం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ విస్తృతంగా మా ఉద్యమాలు కొనసాగుతాయి. మా బూరా అభినవ్ గారు మరి ప్రజా సంఘాలు అన్ని కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్.